ఓ మహిళ ఇచ్చిన ఫిర్యాదు మేరకు అఘోరిని 2 గంటల పాటు విచారించిన పోలీసులు. విచారణ అనంతరం అఘోరిని చేవెళ్ల కోర్టులో హాజరుపరిచేందుకు తీసుకెళ్లిన మోకిల పోలీసులు. చట్టం తన పని తాను చేసుకుపోతోందన్న అఘోరి ప్రస్తుతానికి తానేమి మాట్లాడనని, నేను జైలుకు వెళ్లిన వర్షిని తనతో పాటే ఉంటుందన్న అఘోరి.
ఒక డాక్యుమెంట్ తీయాలి నాదే. జిరాక్స్ కావాలి. ఒక్క నిమిషం, ఫోన్ చేస్తున్నా, ఒక విజువల్ తీస్తున్నా.
మాట్లాడతారా? మీరు మాట్లాడతారా?
కేసు కోర్టులో ఉంది. చట్టం తన పని తాను చేసుకొని పోతుంది. నేను పోలీసు వాళ్ళకు సహకరిస్తున్నాను, కోర్టుకు సహకరిస్తున్నాను.
ఇప్పుడు మీతో పాటు ఉన్న అమ్మాయి ఎక్కడ ఉంది? మీతో పాటు
నా భార్య నాతోనే ఉంటది.
జైలు కూడా మీతో పాటు వస్తుందా? రిమాండ్.